భీష్ముడు ధ్యానంలో ఉన్నాడు. ధర్మరాజు వెళతాడు. ధ్యానం నుంచి లేచే వరకు అక్కడ కూర్చొని ఉండి భీష్ముడు ధ్యానం నుంచి లేచిన తర్వాత, తాతయ్య, ధర్మాలన్నింటిలో ఏ ధర్మం గొప్పది అని అడుగుతున్నాడు. అడిగితే అతను చెప్పాడు, ఒకే విషయం, దంతి పాదములో భూమి మీద ఉండినటువంటి జంతువుల పాదములు ఇడి ఇమిడి ఉండినట్లు. అంటే దంతి అంటే ఏనుగు, ఏనుగు ఏనుగు పాదాల క్రాంతంలో భూమి మీద ఉన్న జంతువుల యొక్క పాదాలు అన్నీ కూడా ఇమిడి ఉండినట్లు, అహింస పరమోధర్మం అనేటటువంటి పరమ ఉత్తమమైనటువంటి ధర్మంలో భూమి మీద ఉండినటువంటి సమస్తమైనటువంటి ధర్మాలు కూడా ఇమిడి ఉన్నాయని భీష్మాచార్యులు వారు మన ధర్మరాజుకి ప్రబోధించారు. కాబట్టి ఆ అడిగినటువంటి ప్రశ్నకి ఈ ధర్మం వర్తిస్తుందో లేదో.